ఆదివారం sankatahara chaturthi. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేటటువంటి ఈ sankatahara chaturthi వ్రతం గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిథుల్లో ప్రధానమైనటువంటి చవితి తిథి. అయితే ఈ చవితి చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తాం. మొదటిది వరద చతుర్థి, రెండవది sankatahara chaturthi. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజును చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజును చేసే వ్రతాన్ని sankatahara chaturthi, sankatahara chaturthi వ్రతం అంటాం. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తాం. సంకటాలను తొలగించేటటువంటి sankatahara chaturthi వ్రతాన్ని మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటాం. ఒకవేళ sankatahara chaturthi మంగళవారం కాని వస్తే దాన్ని అంగారక చతుర్థి అని అంటాం. అలా కలిసి రావడం కూడా చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఇక అంగారక చతుర్థి నాడు sankatahara chaturthi వ్రతం ఆచరించడం వలన జాతకంలో ఉన్నటువంటి కుజదోష సమస్యలన్నీ కూడా తొలగిపోవడంతో పాటు చేసేటటువంటి ప్రతి పనుల్లోనూ సంకటాలన్నీ తొలగి సఫలత చేకూరుతుందని ప్రతీతి. మరి స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ sankatahara chaturthi నాడు ఈ వ్రతకథ విన్నా కూడా స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు. మరి ఆ కథ ఏమిటో తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అనేటటువంటి గొప్ప వినాయకుని భక్తుని కలుసుకొని తర్వాత అతని దగ్గర నుండి తిరిగి ఇంద్రలోకానికి వెళుతూ ఉంటాడు. అలా అతను వెళుతూ ఉండగా సూరసేనుడు అనేటటువంటి ఒక రాజు ఉంటాడు. ఆ రాజుగారి రాజ్యం దాటేటటువంటి సమయంలో అనేక పాపాలు చేస్తున్నటువంటి ఒకానొక వ్యక్తి ఆకాశంలో ప్రయాణిస్తూ ఉన్నటువంటి ఇంద్రుని యొక్క విమానంపై దృష్టి సారిస్తాడు. అయితే ఆ విధంగా అతని దృష్టి సోకగానే ఆ యొక్క విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరుగుతుంది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైనటువంటి వెలుక్కి ఆశ్చర్యచకితుడైనటువంటి ఆ దేశపు రాజు అయినటువంటి సూరసేన మహారాజు గబగబా బయటకు వచ్చి ఆ యొక్క అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూస్తూ ఉంటాడు. తరువాత అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైనటువంటి మహారాజు ఆనందంతో ఆయనకు నమస్కరిస్తాడు. ఇంద్రుడితో అక్కడ విమానం ఎందుకు ఆపారో కారణం అడిగి తెలుసుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసినటువంటి ఎవరో ఒక వ్యక్తి అతని దృష్టి సోకి విమానం నాకు ఇలా మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగిపోవాల్సి వచ్చింది అని చెబుతాడు. అప్పుడు ఆ రాజు, మరి మరలా ఆ ఆగిపోయినటువంటి విమానం తిరిగి ఎలా బయలుదేరుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నానుక నాకిస్తే నా విమానం మరలా తిరిగి బయలుదేరుతుంది అని చెబుతాడు. అప్పుడు రాజుగారి సైనికులందరూ కలిసి రాజ్యం అంతా కూడా తిరుగుతారు. అలా అన్వేషిస్తూ రాజ్యం మొత్తం తిరుగుతూ ఉంటారు. ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనిపించకపోతారా అని అలా వెతుకుతూ ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు వారికి అలా ఎవ్వరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి ఒక మరణించినటువంటి స్త్రీ మృతదేహాన్ని తీసుకుని వెళ్ళడం కనిపిస్తుంది.
సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైనటువంటి ఆ స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకుని వెళుతున్నారు అంటూ ప్రశ్నిస్తారు. దానికి గణేశ దూత, నిన్నంతా కూడా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, ఆమెకు తెలియకుండానే ఆమె ఏమీ తినలేదు, చంద్రోదయమైన తరువాత లేచి కొంత తిన్నది, రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి మరలా కొంత తినడం వలన ఆమెకు తెలియకుండానే sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించింది, తిరిగి ఈరోజు మరణించింది అని చెబుతాడు. అంతేకాకుండా ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా కనుక ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారు గణేశ లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవడం మరణానంతరం తథ్యమని చెబుతాడు. ఇక గణేశుని దూతను అప్పుడు ఆ సైనికులు ఎంతో బ్రతిమలాడుతారు ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని చెప్పి. అలా చేస్తే ఆగిపోయినటువంటి ఇంద్రుని విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో నచ్చ చెబుతారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి ఆ గణేశుని దూత మాత్రం అంగీకరించనే లేదు. ఆమె దేహంపై నుండి వీచినటువంటి గాలి, ఆ గాలి ఆ విమానం ఆగిపోయినటువంటి చోట చేరి విస్ఫోటనం కలిగిస్తుంది. అలా మృతదేహం యొక్క పుణ్యఫలం పొందింది కావడం వలన ఆ దేహాన్ని తాకినటువంటి గాలి సైతం పుణ్యం పొందుతుంది. దాని వలన ఆగిపోయినటువంటి ఇంద్రుని విమానం తిరిగి బయలుదేరుతుంది. కాబట్టి అప్పటి నుండి వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయడం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. అలాగే ఈ యొక్క వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశుని లోకానికి లేదా స్వనందల లోకానికి వెళతారని, అక్కడ భగవంతుని యొక్క ఆశీస్సుల వలన వారెంతో ఆనందాన్ని కూడా అనుభవిస్తారని అంటారు. ఇది sankatahara chaturthi వ్రతకథ. ఇప్పుడు స్వామివారికి సంబంధించినటువంటి కొన్ని కథల గురించి విందాం. ఒకనాడు సత్యలోకంలో బ్రహ్మదేవుడు సుఖంగా కూర్చొని ఆవులిస్తూ ఉంటాడు. అయితే ఆ ఆవలింత నుండి భయంకరమైనటువంటి రూపంతో ఒక పురుషుడు పుడతాడు. ఆశ్చర్యపడినటువంటి బ్రహ్మదేవుడు తన ముఖం నుండి పుట్టినందున అతనికి సింధూరుడు అని పేరు పెడతాడు. స్వేచ్ఛగా తిరిగే విధంగా ముల్లోకాలలో అతనికి జయం తప్ప అపజయం కలగకుండా ఉండే విధంగా ఆయన్ను ఆశీర్వదించి సకల శస్త్రాస్త్రాలను అతనికి అనుగ్రహిస్తాడు. పుత్ర వ్యామోహం బాగా పొంగిరాగా అతను ఎవరినైనా బంధిస్తే ఆ బంధితుడు భస్మమయ్యే విధంగా కూడా వరమిస్తాడు. ఇక సింధూరుడు ఏమాత్రం కష్టపడకుండా అనాయాసంగా అనాయచితంగా శక్తిని, వరాలను, శస్త్రాస్త్రాలను పొందేసరికి అతను బాగా మదమత్తుడై గర్వం ఎక్కువైపోయి తామస ప్రవృత్తి కలవాడవుతాడు. తండ్రి అని కూడా చూడకుండా ఆ యొక్క వరప్రభావమున తండ్రి మీదే ప్రయోగించదలచి బ్రహ్మను తన చేతులతో బంధించబోతాడు. ఇక భయపడిపోయినటువంటి బ్రహ్మదేవుడు వైకుంఠానికి వెళతాడు. అది తెలిసి సింధూరుడు అక్కడికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేయబోగా విష్ణువు మాయమాటలతో వారిని కైలాసానికి పంపిస్తాడు. ఇక కైలాసంలో పరమేశ్వరుడు తపస్సమాధిలో ఉంటాడు. సింధూరుడు పక్కనే ఉన్నటువంటి పార్వతీదేవిని చూసి ఆమెను మోహంతో చూసి ఆ తల్లి జడకొప్పు పట్టుకుని రసాతలానికి ఈడ్చుకొని పోతూ ఉండగా పార్వతీదేవి దుఃఖిస్తుంది. అప్పుడు ప్రమదగణమంతా వెళ్ళి పరమేశ్వరుని వేడుకుంటారు. ఆయన సమాధి నుండి లేచి ఆ యొక్క ఘోరమైనటువంటి దృశ్యాన్ని చూసి ఎంతో క్రోధం చెంది సింధూరునిపై త్రిశూలాన్ని ప్రయోగిస్తాడు. పరమేశ్వరుని శక్తి ముందు సింధూరుని శక్తి సన్నగిలిపోతుంది. ఆ తరువాత ప్రాణభయంతో పార్వతీదేవిని విడిచిపెడతాడు. అప్పుడు పార్వతీదేవి చతుర్భుజాలతో సర్వాయుధాలతో సకలార్థ సాధకుడైనటువంటి పాము ఉదరం లాంటి ఉదరం కలిగినటువంటి సింహవాహనుడైనటువంటి వినాయకుణ్ణి స్మరిస్తుంది. అలా స్మరించగా అప్పుడు వినాయకుడు అవతరిస్తాడు. వినాయకుడు పార్వతీదేవితో, నేను ఈ సింధూరుణ్ణి సంహరించుటకై నీకు కుమారునిగా అవతరిస్తానని చెబుతాడు. ఆ తరువాత గౌరీ తిథి అయినటువంటి తదయనాడు పార్వతీదేవి గర్భమును ప్రవేశిస్తాడు. ఆ విధంగా గర్భం దినదిన ప్రవర్తమవుతున్నటువంటి సమయంలో పార్వతీ పరమేశ్వరులు విహారార్థమై వింధ్యపర్వత ప్రాంతాలకు వెళతారు. ఇక సింధూరుడు ఋషుల యొక్క ఆశ్రమాలను, చెట్లను, చెరువులను పాడు చేస్తూ త్రిమూర్తులను గడ్డిపోచవలే చూస్తూ అహంకారంతో తిరుగుతూ ఉంటాడు. అప్పుడు అశరీరవాణి ఇలా చెబుతుంది, సింధూరా, పార్వతీదేవి యొక్క గర్భం నిన్ను చంపబోతుంది అని చెప్పి పలుకుతుంది. ఇక మరలా కోపంతో రెచ్చిపోయినటువంటి సింధూరుడు వింధ్యాటవికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను చూస్తాడు. ఇక ఏం చేయాలా అని చెప్పి ఆలోచించి మాయతో వాయు రూపంలో వారికి తెలియకుండా పార్వతీదేవి గర్భాన ప్రవేశించి గోళ్లతో ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు తలను తుంచి బయట వింధ్యాపర్వతం మీద పడవేసి వెళ్ళిపోతాడు. అయితే అదంతా తెలియనటువంటి పార్వతీ పరమేశ్వరుడు కైలాసానికి చేరుకుంటారు. పార్వతీదేవి నిండు చూలాలవుతుంది. ప్రసవానికి ముందు ఆమెకు సింహవాహనుడైనటువంటి వినాయకుడు కనిపించి దుష్ట శిక్షణకు మాతృ మాతృశుశ్రూషణకు తాను అవతరించబోతున్నట్లుగా చెబుతాడు. పార్వతీదేవి ప్రసవిస్తుంది. పిల్లవాడు పుడతాడు. కానీ అతనికి శిరస్సు ఉండదు. పార్వతీదేవికి భయం శోకం ముంచుకొస్తాయి. ఇక ఆ వార్త నందీశ్వరుని ద్వారా అంతటా పాకిపోతుంది. దేవతలందరూ కూడా గుమికూడతారు. అప్పుడు తటాలున పరమేశ్వరునికి గజాసుర సంహారం, అతనికిచ్చినటువంటి వరం గుర్తుకొస్తాయి. వెనువెంటనే గజాసుర మస్తకం తెచ్చి ఆ యొక్క శిశువు మొండానికి శ్రీహరి అతికిస్తాడు. అప్పటి నుండి వినాయకుడు గజానుడవుతాడు. ఈ వార్తను నారదుడు సింధూరుని వద్దకు వెళ్ళి సింధూరుడికి చెబుతాడు. చెప్పగానే సింధూరుడు బాగా మండిపడి మూర్ఛపోయి ఆ పిల్లవాడిని చంపేందుకు వెళతాడు. నాలుగు చేతులతో నాలుగు ఆయుధాలు కలిగి సింహవాహనుడై వెలిగిపోతూ ఉన్నటువంటి ఆ పసికందును చూసి ఆశ్చర్యపడి జాలిపడి, ముక్కుపచ్చలారనటువంటి పిల్లవాడివి నీవా నన్ను చంపేది, ముందు నువ్వు నీ ప్రాణాన్ని దక్కించుకో అని అంటాడు. అప్పుడు ఆ పసిబాలుని రూపంలో ఉన్న వినాయకుడు అత్యంత స్వల్పమైనటువంటి దీపం మొత్తం చీకటిని నశింపచేస్తుంది కదా, అలా ఒక చిన్న అంకుశానికి పెద్ద మదగజం కూడా లొంగుతుంది.
ఆ విధంగా మదోన్మతులు ఎప్పటికైనా సరే నశించక తప్పదు అని తన యొక్క నిజమైనటువంటి విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు. ఆ రూపాన్ని దర్శించి కూడా సింధూరుడు మాత్రం ఏమాత్రం చలించకుండా అజ్ఞానాంధకారంలోనే మునిగిపోయి క్రోధావేశంతో తలపడి యుద్ధంలో వినాయకుని చేతిలో మరణిస్తాడు. అలా వాహనమైనటువంటి సింహం సింధూరుని రథవాహనములైనటువంటి అశ్వాదులను తుదముట్టిస్తుంది. అప్పుడు బ్రహ్మాదులందరూ కూడా వినాయకుడిని స్తుతించి స్వామిని పూజించి సత్కరించి కానుకలతో ముంచెత్తుతారు. అసలు గణపతి అంటేనే జ్ఞానానికి ప్రతిరూపం, సకల సద్గుణాలకు ప్రతిబింబం. అలాంటి గణేశుని ముందే అహంకారాన్ని ప్రదర్శిస్తే, తన హోదాను చూపించి చిన్నబుచ్చాలి అని అనుకుంటే, సంపదకు అధిపతి అయినటువంటి కుబేరునికి ఒకసారి తన వైభోగాన్నంతా కూడా దేవతలకు ప్రదర్శించాలన్నటువంటి కోరిక మొదలవుతుంది. అందుకోసం అంగరంగ వైభవంగా ఒక విందును ఏర్పాటు చేస్తాడు కుబేరుడు. దానికి ముక్కోటి దేవతలందరినీ కూడా పిలవడం మొదలు పెడతాడు. ఆ విధంగా పరమేశ్వరుని కూడా తన విందుకు ఆహ్వానించేందుకై కైలాసాన్ని చేరుకుంటాడు కుబేరుడు. అక్కడ కొలువై ఉన్నటువంటి శివపార్వతులను దర్శించుకొని వారిని తన విందుకు రమ్మని చెప్పి ఆహ్వానిస్తాడు. కుబేరుని వాలకం, అతని మాట తీరు గమనించినటువంటి శివపార్వతులకు అతని ఆహ్వానం వెనుక ఉన్నటువంటి దర్పం అర్థమవుతుంది. నీ విందుకు రావాలనే ఉంది కుబేరా, కానీ బహుశా వీలు పడకపోవచ్చేమో, అందుకని మాకు బదులుగా మా కుమారుడు వినాయకుణ్ణి మేం పంపిస్తాం, సరేనా అని అంటాడు పరమేశ్వరుడు. ఇక ఆ మాటలకు కుబేరుడు కొంత నిరాశ చెందినప్పటికీ ఆ గణేశుడు కూడా పరమేశ్వరుని యొక్క ప్రతినిధే కదా, కాబట్టి ఆయన ముందు తన యొక్క అలకాపురి వైభవాన్ని అంతా కూడా ప్రదర్శించాలి అని అనుకుంటాడు. అలా విందు రోజు రానే వస్తుంది. ఒక్కొక్కరుగా దేవతలందరూ కూడా కుబేరుని రాజధాని అయినటువంటి అలకాపురికి చేరుకుంటారు. ఇక వారికి తన రాజ్యంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా చూపించి మురిసిపోతూ ఉంటాడు కుబేరుడు. అదే సమయంలో గణేశుడు అలకాపురిలోకి ప్రవేశిస్తాడు.